హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా అందరు టిఫిన్ చేసేసారా? నేనైతే టిఫిన్ చేసేస్తున్నాను మార్నింగ్. ఈ వ్లాగ్ వచ్చేసి మంగళవారం, అంటే నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నేనైతే టిఫిన్ చేస్తున్నాను. అండ్ నేను చేసిన ఇడ్లీ అయితే ఎంత మెత్తగా స్మూత్గా మృదువుగా ఉంటాయో చూడండి, చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. నిజం చెప్పాలంటే నాకు స్టార్టింగ్లో అసలు ఇడ్లీ పెట్టడానికే రాకపోయేది, కానీ తర్వాత తర్వాత నాకు ఇంత బాగా వచ్చేసాయి అనమాట. ఇప్పుడు మాత్రం ఇడ్లీ చేయడంలో పర్ఫెక్ట్ అయిపోయాను. అండ్ నేను స్పెషల్గా ఒక ఇంగ్రీడియంట్స్ అయితే కలుపుతాను, చాలామంది కలుపుతుంటారేమో. అయితే నేను అది కలిపిన తర్వాత నాకైతే ఇలా మెత్తగా వస్తున్నాయి. ఏంటి అంటే మిక్సీ పట్టేటప్పుడు మనం పప్పు బియ్యం మిక్సీ పట్టేటప్పుడు కొంచెం అటుకులు నానబెట్టేసి మిక్సీలో వేసుకుంటాను, అప్పుడు ఇలా వస్తాయి అన్నమాట. నా సీక్రెట్ ఇదే అనమాట.
హాయ్ అండి, టైం వచ్చేసి 9 అవుతుంది. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇదిగోండి మా కిచెన్ పరిస్థితి ఇలా ఉంది, అస్సలు మామూలుగా లేదు, చెత్త చెత్త ఉంది. సింక్ నిండిపోయి కూడా ఆ గిన్నెలు ఇంకా పక్కన కూడా పెట్టేశాను. ఇవన్నీ ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి. టైం 9 అవుతుంది. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. బట్టలు అయితే నానబెట్టేసాను ఈరోజు, చేత్తో పిండాలి కదా, నానబెట్టేసాను వాష్రూమ్లో. ఇదిగోండి ఇదంతా క్లీన్ చేసుకోవాలి. బయట కూడా ముగ్గు వేసుకోవాలి. ఇంకా బయట కూడా ఏం క్లీన్ చేయలేదు నేను. ఇదంతా ఇప్పుడు పని అయితే చేసుకోవాలి. మాకైతే బయట సౌండ్ మామూలుగా లేదు. ఎందుకంటే బాసనలన్నీ నానబెట్టేస్తాను. ఇప్పుడైతే ఫస్ట్ ఫోన్ ఛార్జింగ్ పెట్టేసి ఆ లోపు పని అంతా చేసేసుకుంటాను. ఛార్జింగ్ అస్సలు లేదు.
ఇక ఇప్పుడైతే సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేస్తున్నాను. సింక్లో గిన్నెలు కడిగేసి ఇంకా చూడండి కొన్ని అయితే కడిగేసి ఆల్రెడీ పెట్టేశాను. ఇప్పుడైతే సింక్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా టైం వచ్చేసి 9:15 9:20 అలా అవుతున్నట్టుంది. టైం అయితే అవుతుంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వర్క్ చేసుకుంటున్నాను. ఎంత ఫాస్ట్గా చేసినా కూడా ఇంట్లో పని కావడానికి ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పైనే పట్టిద్దండి. పిల్లలు మా వారు వెళ్ళిపోయిన తర్వాత నాకు మళ్ళీ అంత టైం అయితే పట్టిద్ది. ఇంకా మార్నింగ్ టైంలో బ్లౌజులు కానీ ఇలాంటివి మన స్టిచ్చింగ్ వర్క్ సంబంధించినవి చేద్దామంటే అస్సలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా టైం అయితే గడిచిపోతుంది. నిజంగా ఎంత ఫాస్ట్గా చేద్దామన్నా అస్సలు టైం అనేది సెట్ అవ్వట్లేదు. ఇంకా నైట్ టైంలోనేమో మనము షాప్ దగ్గర వచ్చి ఇంట్లో పని చేసుకునే వరకే మళ్ళీ ఆ టైం అయిపోతుంది. అందులో మీకు చెప్పాను కదా, వాషింగ్ మిషన్ రిపేర్ వల్ల నాకు ఇంకా డబల్ పని అయిపోతుంది అనమాట. అస్సలు రెస్ట్ అనేది లేకుండా ఉంటుంది. ఇంకా సీజన్ టైంలో నాకు అది అస్సలు నా బాధ నేను మామూలుగా చెప్పలేను. ఇంకా బట్టల బాధే ఉండకపోయేది, అలాంటిది ఇప్పుడు మళ్ళీ నాకు స్టార్ట్ అయిపోయింది అనమాట. మరి మళ్ళీ వాషింగ్ మిషన్ చేంజ్ అవ్వడమో లేకపోతే ఇంకేదో, కానీ ఇప్పుడైతే ఇప్పట్లో చేసేలాగా లేరు మా వారైతే. చూడాలి.
ఎన్ని రోజులు ఈ బాధను. ఇంకా సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసి ఇది కూడా టేబుల్ పైన టబ్లో పెట్టేశాను. ఇంకా సింక్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. సింక్ క్లీన్ చేసేసుకుంటే, స్టవ్ దగ్గర క్లీన్ చేసుకుంటే నాకు దాదాపు పని అయిపోయిన ఫీలింగ్ వస్తుంది అనమాట. ఇంకా బయట కూడా క్లీన్ చేసుకున్నాను, ముగ్గు కూడా వేసేసుకోవాలి. బయట లోపల బయట అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా నేను అంట్లన్నీ కడిగిన తర్వాత అప్పుడు ముగ్గు వేసుకుంటాను అనమాట. అప్పుడైతే కొంచెం అక్కడ బయట ఆరిపోయి ముగ్గు వేయడానికి బాగుంటుంది కంఫర్ట్గా. అలాగే ఎక్కువగా చాక్ పీసులతోనే వేస్తున్నానండి. ఎప్పుడైనా ముగ్గుతో వేద్దాము అని నాకు చాలా ఇష్టం ముగ్గుతో వేయడము. కానీ ముగ్గుతో వేస్తే ఏంటంటే ఆ ముగ్గు మన చేతుల మన కాళ్ళకు అంటుకొని మళ్ళీ లోపలికి వచ్చేస్తుంది. అండ్ అలాగే బయట కూడా అంతా ముగ్గు కాళ్ళకు, పిల్లల కాళ్ళకు అంటుకొని అదంతా అయిపోతుంది అనమాట. మనకి మామూలుగా మట్టి నేల అయితే పర్లేదు, కానీ ఇంకా అది టైల్స్ కాబట్టి చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందులో నేను నార్మల్ ముగ్గు పిండితో వేస్తే ముగ్గులు ఆటోమేటిక్గా ఇంకా వెయ్యాలి వెయ్యాలి అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకా వేస్తూనే ఉంటాను పెద్ద పెద్దగా, ఇంకా దానివల్ల అంతా స్ప్రెడ్ అయిపోతుంది ముగ్గు. ఇంకా అందుకనే చాలా తక్కువ ముగ్గుతోని వేయడము. మొన్న రీసెంట్గా ఒక ముగ్గు వేసాను కదా, చాలా బాగా అనిపించింది. మనము ఆ ముగ్గు పిండితోని ఎలాంటి ముగ్గు వేసినా కూడా చాలా అట్రాక్షన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. కానీ చాక్పీస్తో కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇంకా తప్పదు, మనం చాక్పీస్తోనే వేయాలన్నమాట. ఇప్పుడైతే ఊడ్చేసి తర్వాత మాప్ అయితే పెట్టుకుంటున్నాను కొంచెం లేట్గానే. ఆల్రెడీ ఒకసారి మాప్ పెట్టేశాను, కానీ మా పిల్లలు ఉన్నప్పుడు పెట్టాను, ఇప్పుడు మళ్ళీ పెట్టేస్తున్నాను ఒకసారి. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అంతా క్లీన్ చేసుకుంటాను అనమాట నేను. అంటే వెంటనే చెయ్యను, కాసేపు అయిన తర్వాత చేస్తాను.
టైం వచ్చేసి 10 అవర్స్ క్లీన్ చేసేసుకున్నాను. సింక్ దగ్గర కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇదిగోండి మొత్తం క్లీన్ చేసేసాను, ఇంకేం లేదనమాట పని అయితే. ఇదిగోండి బయట కూడా ముగ్గు వేసాను, ఎలా వేసాను చూపిస్తాను. ఈరోజు అయితే ఇలా వేసేసాను. ఓకే అండి, ఇప్పుడు షాప్కి అయితే టైం అవుతుంది, షాప్కి అయితే వెళ్తున్నాను. ఇదిగోండి ఖచ్చితంగా నా ఛార్జర్ అయితే పోయింది కదా, మళ్ళీ ఛార్జరు, మైకు ఇవన్నీ కూడా, స్పెట్స్, ఇది నా కవర్ ఇప్పుడు తీసుకెళ్తున్నాను షాప్కి. అండ్ షాప్కి వచ్చేసి ఇదిగోండి. ఓకే అండి, ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. చూడండి అసలు ఎందుకో తెలియదు, ఫుల్గా అంటే ఫుల్గా చెమటలు వచ్చేస్తున్నాయి. 10 అవర్స్ ఉంది ఇప్పుడు. ఈరోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇదిగోండి సింక్ల గిన్నెలన్నీ కడిగేసి ఇక్కడ పెట్టేశాను. అండ్ ఇప్పుడైతే కవర్ తీసుకుని అయితే బయలుదేరుతున్నాను. టైం చాలా అవుతుంది, బాయ్ మరి.
ఇదిగోండి అండ్ ఈరోజు అయితే డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్కి వెళ్ళేసి ఏం తెచ్చామంటే కవర్ అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే
అండ్ ఇదిగోండి ఏం తెచ్చామంటే మా వారికి 2 ప్యాంట్లు తీసుకున్నాము. ఓన్లీ ప్యాంట్ షర్ట్స్ తీసుకుందామనే వెళ్ళామండి షాప్కి అయితే. ఇలా ఒక 2 ప్యాంట్లు అయితే తీసుకున్నాము. అండ్ తర్వాత ఇంకా మా ఆయనకి నేను ఏం తీసుకున్నామంటే ఇదిగోండి షర్ట్స్ బిట్స్, ఇవైతే కుట్టాలి. ఇంకా ఎన్ని తీసుకున్నానో చూపిస్తాను చూడండి. 2, ఇదిగోండి 3, ఇది వచ్చేసి 4. మొత్తము 2 ప్యాంట్లు 4 షర్ట్స్ అయితే తీసుకున్నాము. ఈ ప్యాంట్లు అంటే నేను కుడతాను కానీ కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. అందుకని నేను షర్ట్స్ మాత్రం తీసుకున్నాను. అంటే షర్ట్స్ క్లాత్ తీసుకున్నాను, ప్యాంట్స్ మాత్రం 2 కొనుక్కొచ్చాను. ఇప్పుడు అర్జెంటుగా కుట్టలేను, అందుకని ప్యాంట్లు అయితే కావాలి అని చెప్పేసి 2 తీసుకున్నాము. ఈ షర్ట్స్ బిట్లు అనుకోండి, ఇవి నేను కొంచెం లేట్గా అయినా కుట్టొచ్చు. ఆల్రెడీ మొన్న కుట్టిన షర్ట్స్ కొత్తవే 4 ఐదు ఉన్నాయి కదా, అవైతే వేసుకుంటారు. ఇప్పుడైతే ఇవి 4 అయితే నేను మళ్ళీ తెప్పించుకున్నాము, తెచ్చాను అనమాట, మేమే వెళ్ళి తెచ్చాము. ఇవి కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇవైతే క్లాత్లు అనమాట. ఈ కలరు ఇంతకుముందు చాలా రోజులు అవుతుంది ఆ వాడి. అండ్ ఈ కలర్ కూడా అంతే. ఏదంటే షర్ట్స్ బిట్స్ కుట్టాలి, ఇంకా టైం పడుతుంది, ఎప్పుడు కుడతానేమో తెలియదు. అండ్ మా వాడి బర్త్డే అయితే ఉంది కదా ఆగస్టు 8కి, కానీ మరి నేను అప్పటి వరకు కుడతానో కుట్టనో తెలియదు. ఎందుకంటే ఇదైతే బాగా నచ్చింది, మా వారికి బాగా నచ్చింది అండ్ నాకు కూడా నచ్చింది. అండ్ ఇది కొంచెం పర్లేదు బాగానే ఉంది, క్లాత్ వైజ్గా బాగుంది, కానీ కొంచెం స్టిఫ్గా అనిపిస్తుంది అనమాట. అదే అసలు ఇది మా వారికి నచ్చలేదు, నేనే తీసుకోమన్నాను, కలర్ కాంబినేషన్ బాగుంటుందేమో అని చెప్పేసి తీసుకున్నాను. కానీ ఎందుకో ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు అంత నచ్చట్లేదు. కానీ ఇంకా వేస్ట్ చేయడం ఇష్టం లేక కుట్టేసేయాలి. ఇవి కూడా ఈ 4 షర్ట్స్ అయితే కుట్టాలన్నమాట. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే షర్ట్స్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా కావాలంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి, ఓకేనా.
ఇంకా షాప్కి వచ్చిన తర్వాత బ్లౌజులు అయితే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. అయితే స్టిచ్చింగ్ వీడియో షూట్ చేద్దాము అనుకుంటే అస్సలు సెట్ అవ్వట్లేదండి. ఇంకా బయటికి కనిపించేటట్టు ట్రైపాడ్ పెడితేనేమో అందరు వింతగా చూస్తారు, లోపల పెడితేనేమో ఇంకా అస్సలు కంఫర్ట్గా కనిపించట్లేదు. ట్రై చేశాను కానీ అస్సలు సెట్ అవ్వలేదు. మొత్తానికైతే ఇంకా మళ్ళీ ఆపేశాను అనమాట.
హాయ్ అండి, మధ్యాహ్నం అయితే ఇంటికి వచ్చేసాను కదా. ఎందుకంటే అంత సింక్లో గిన్నెలని పొద్దున్నే తోమేసుకున్నాను, ఇంకేం పని లేదు. ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నాను, చిన్న గిన్నెలో అయితే టీ పెట్టుకున్నాను.
ఇదిగోండి టీ పెట్టేసాను. ఇంకా పిల్లలు అయితే రాలేదు, 4 అవుతుంది. కొంచెం ఫ్రెష్ అప్ అవుతాను. టీ అయ్యేలోపు ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా షాప్కి అయితే బయలుదేరాలి. నేను 3:30కి అట్లా వచ్చాను. ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేశాను. అంటే తిన్నాను, తిని ఒక 2-3 మినిట్స్ అయితే అలా పడుకున్నాను. కొంచెం అలా మనం కూర్చొని ఉంటాం కదా మిషన్ కుట్టేటప్పుడు, కాసేపు అలా పడుకుంటే ఏంటంటే కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే నేను తిని పడుకున్నాను అనమాట. తిని అసలు పడుకోవద్దు కానీ తిని పడుకున్నాను. ఇప్పుడైతే టీ అయితే పెట్టుకున్నాను. టీ వేడయ్యేలోపు నేనైతే ఫ్రెష్ అప్ అయిపోతాను. ఇదిగోండి టీ అయితే మరుగుతుంది. నేను ఈ చిన్న గిన్నెలో పెట్టుకుంటాను, కొంచెం ఎక్కువనే పెట్టేసాను. ఏమో తెలియదు, ఒక్కొక్కసారి చిన్నోడు అడుగుతాడు అనమాట ఆఫ్టర్నూను. ఇంకా నేను ఇప్పుడే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇప్పుడు టీ తాగేసి అయితే వెళ్ళాలి. ఇంకా చాలా అండి, ఇప్పటికే లేట్ అయిపోతుంది, షాప్కి వెళ్ళేది ఉంది కదా. ఎందుకంటే ఇంత టీ అయితే తాగేస్తున్నా ఇప్పుడు. ఇదిగోండి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇప్పుడైతే టీ పెట్టుకున్నా. మా చిన్నోడైతే ఇప్పుడే వచ్చిండు స్కూల్ నుండి. నేనైతే టీ తాగేసి ఇంక వెళ్ళాలి. పో ఫ్రెష్ అప్ పో. చాయ్ మరీ ఎక్కువ వేసుకున్నా. బా చక్కెర తక్కువ ఉంది చిన్న స్పూన్ చక్కెర కొంచెం. చక్కెర మరీ మరీ తక్కువ ఉండొద్దు, మరీ ఎక్కువ ఉండొద్దు, మీడియంగా ఉండాలి, అప్పుడైతే ఇష్టం. అది వీడియో చేస్తున్నాను అని చెప్పేసి చిన్నగా చూస్తున్నాను. కొంచెం స్పూన్ దేవా చిన్న.
హాయ్ అండి, ఇప్పుడైతే ఇదిగోండి టైం వచ్చేసి దాదాపు 5 అవుతుంది, సారీ 6 అవుతుంది. హాయ్ అండి, ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది. నేనైతే షాప్లోనే ఉన్నా, వర్షం పడుతుంది, అందుకే స్వెటర్ కొంచెం కిందకి డౌన్ చేసేసి మాట్లాడుతున్నా. నార్మల్గా అయితే ఇక్కడ వెహికల్స్ అటు ఇటు తిరుగుతూ ఉంటాయి, ఏం మాట్లాడడానికి అస్సలు ఉండదు. కొంచెం వర్షం పడేలకి సౌండ్ కొంచెం తక్కువ అయిపోయింది అనమాట. అండ్ ఈరోజు అయితే ఒక చిన్న పాపకి లంగా జాకెట్ కుట్టాను. తర్వాత ఫస్ట్ పొద్దున్న ఒక 2 బ్లౌజులు కుట్టాను. ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ అయితే కుడుతున్నాను. ఇది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అంటే సైడ్ జాయిన్ చేస్తే కంప్లీట్ అయిపోయినట్టు. ఈరోజు అయితే 3 బ్లౌజులు ఒక లాంగ్ జాకెట్ కుట్టాను అంతే. ఇంకా ఈరోజు నా ఆల్రెడీ కట్ చేసిన బ్లౌజులు కొన్ని ఉన్నాయి, ఇంకా అంటే ఒక 3 4 ఉన్నాయి. ఇంకా బ్లౌజులు కట్ చేసుకోవాలి, వాటిని రెడీ చేసి పెట్టుకోవాలి రేపటి కోసము కొంచెం అనమాట. పిల్లలు అయితే ఇంకా ట్యూషన్కి వెళ్ళిపోయారు, నేనైతే ఇక్కడ ఉన్నాను. మా వారు వచ్చేసరికి ఈరోజు కొంచెం లేట్ అవుతుంది, వర్షం పడుతుంది కదా అని చెప్పేసి మిషన్ అయితే ఆపాను కొంచెం. అండ్ వాటర్ కూడా ఖచ్చితంగా తాగాలి, మధ్యలో మధ్యలో కూడా మనము లేస్తూ ఉండాలి. ఒకటే తీరు మిషన్ పైన కూర్చోకూడదు, ఎందుకంటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి. ఇప్పుడు కుట్టేటప్పుడు ఏమనిపించదు, నార్మల్గా కుట్టేసుకుంటూ ఉంటాం, అంటే బ్లౌజులు అవుతూ ఉంటాయి కదా అని చెప్పేసి ఎక్కువ ఎక్కువ కుడతా ఉంటాం. కానీ మిడిల్లో మనం లేస్తూ ఉండాలన్నమాట. నేనైతే అప్పుడప్పుడు లేస్తూ ఉంటాను. ఇదిగోండి ఈ వాటర్ బాటిల్ వచ్చేసి 2 టైమ్స్కి తాగేస్తాను, మళ్ళీ నింపుకుంటాను, ఇలా పక్కన పెట్టుకుంటాను. ఎక్కువ మట్టుకైతే లేవడానికి ట్రై చేస్తాను, అందులో ఖచ్చితంగా లేస్తాను, ఎందుకంటే ఓవర్లాక్ చేసుకోవాలి కాబట్టి. లేచి ప్రతిసారి ఓవర్లాక్ చేసుకోవడం, shoulders, hands rounds, side joints, side joint చేసిన తర్వాత ఓవర్లాక్ చేస్తూ ఉంటాం, దానికైనా లేస్తూ ఉంటాం. మళ్ళీ కస్టమర్స్ ఎవరైనా వచ్చినా లేస్తూ ఉంటాను. కాబట్టి మిడిల్లో ఖచ్చితంగా నేను లేస్తాను. ఒక బ్లౌజ్ కుట్టేటప్పటికి ఖచ్చితంగా 2 టైమ్స్ అయినా లేస్తాను. అంటే ఒక బ్లౌజ్ కంప్లీట్ అయిపోయే వరకు. నార్మల్గా ఓవర్లాక్ అయితే 3 టైమ్స్ లేస్తాను, కానీ అది ఒక 1 మినిట్లో ఓవర్లాక్ చేసేస్తాను. మళ్ళీ ఒక కస్టమర్ అయినా ఖచ్చితంగా వస్తారు ఒక బ్లౌజ్ కంప్లీట్ అయ్యేలోపు. అలా రోజంతా ఖచ్చితంగా కస్టమర్స్ ఎవరో ఒకరు కాదు, ఒక బ్లౌజ్ కంప్లీట్ అయ్యేలోపు ఒకరు కంపల్సరీగా అలా వస్తూనే ఉంటారు. దేనికి ఒకదానికి లైనింగ్స్ కన్నా ఫాల్స్కో లేకపోతే థ్రెడ్స్కి, ఇంకా మనకి స్టిచ్చింగ్కి ఇవ్వడానికి, లేదా ఏమంటారు ఇప్పుడు కొత్తగా కట్ పీసెస్ తెచ్చాం కాబట్టి వాటికి, అలా ప్రతిదానికి అయితే వస్తుంటారు. ఇంతకుముందు ఒక కస్టమర్ మళ్ళీ వచ్చారు. అంటే మొన్న ఈ ఫ్రాక్స్ కుట్టాను కదా, దీనికైతే థ్రెడ్ పెట్టలేదన్నమాట. అయితే థ్రెడ్ ఒకటి పెట్టమన్నారు. ఇంకా చూపిస్తాను చూడండి. ఇదైతే మన దగ్గర ఉన్న కట్ పీస్ తీసుకున్నారు ఫ్రాక్స్ కోసం. ఇది ఒకటి తీసుకున్నారు, ఇదొకటి. ఇది చిన్న పాపకి ఫ్రాక్స్కి, ఇది పెద్ద అమ్మాయికి. డైలీ ఇలా వస్తూనే ఉంటారు. కొంతమంది ఏమో మనకు కుట్టడానికి ఇస్తూ ఉంటారు, కొంతమంది ఏమో వేరే దగ్గర కుట్టడము లేదా వాళ్ళు కుట్టుకోవడము చేస్తూ ఉంటారు.
నేను చూసారు కదా, ఇప్పుడైతే మన దగ్గర తీసుకున్నారు కస్టమర్. తర్వాత మళ్ళీ ఒక 2 సారీస్ తీసుకొచ్చారు. దీనికి బ్లౌజ్ కుట్టాలి, ఫాలో చేయాలి. ఇది ఒక సారీ. దీంట్లో బ్లౌజ్ వచ్చేసి నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను, తను ఉండగా కూడా ఓపెన్ చేయలేదు, మర్చిపోయాను. ఇది బ్లౌజ్ ఓకేనా, ఇది సైజ్ బ్లౌజ్ అన్నమాట. ఇది ఇందులో పెట్టేస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకొకటి, నేను అసలు ఓపెన్ చేయలేదు. ఇదిగోండి ఈ శారీకి అయితే ఇది బ్లౌజ్ ఉన్నట్టుంది. ఇప్పుడు చాలా ట్రెండ్ కదా ఇలాంటి మోడల్స్. ఇది బ్లౌజ్. ఈ శారీకి ఫాల్ తెచ్చారు, ఇదిగోండి లైనింగ్ తీసుకొచ్చారు. ఒక్కదాన్ని ఇవైతే ఇప్పుడు కుట్టేసి ఇప్పుడు కుట్టేంత లేదు, ఎందుకంటే ఆల్రెడీ ముందు వచ్చినవి చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా ఇద్దరు కస్టమర్స్ వచ్చారు ఈరోజు, వాళ్ళు కూడా శారీస్ తీసుకున్నారు, కానీ అవి ఆ కవర్లో ఉన్నాయన్నమాట. ఇవైతే పక్కన ఉన్నాయి కాబట్టి మీకు చూపించాను అదన్నమాట. ఇప్పుడైతే ఈ బ్లౌజ్ సైడ్ జాయిన్ చేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఇది కొంచెం ఇది చూసారు కదా, ఇలా స్క్వేర్ నెక్ కాదు, ఏమంటారు ఇది స్టార్ నెక్ టైప్ లో వస్తుంది మనకి ఫ్రంట్. దీనికి కూడా పైపింగ్ వేసాను, కనిపిస్తుంది. ఇది హెమ్మింగ్ పట్టి వేస్తున్నాను. నార్మల్గా అయితే నేను ఏమంటారు ఇంజనీర్ పైపింగ్ వేద్దాం అనుకున్నాను, కానీ అసలు ఈ కలర్ని ఫస్ట్ నాకు క్లాత్ అసలు దొరకలే పైపింగ్ వేయడానికి. అందుకని వెయిట్ చేసి ఇప్పుడు బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత నార్మల్గా పైపింగ్ అయితే వేసేసాను హెమ్మింగ్కి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేసుకుంటున్నాను. ఈరోజు ఎలాగో నేను మార్నింగ్ కర్రీ అయితే ఆల్రెడీ చేశాను కదా, అంటే మార్నింగ్ చేసిన కర్రీ చేశాను తెలుసు చెప్పాను కదా. ఈరోజు మార్నింగ్ అయితే పెసరపప్పు బీరకాయ చేశాను, అదే ఉంది. మనకు కొంచెం లేట్గా వెళ్ళినా పర్లేదు షాప్ దగ్గర నుండి, ఎందుకంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఓన్లీ రైస్ ఒకటి పెట్టుకుంటే సరిపోద్ది కాబట్టి కొంచెం ఎక్కువసేపు షాప్లో ఉండొచ్చు. కర్రీ లేకపోతే మాత్రం కొంచెం తొందరగా వెళ్ళాల్సి వస్తుంది, ఎందుకంటే మళ్ళీ వంట చేయడానికి కర్రీ చేయాలంటే కొంచెం టైం పడుతుంది కదా. రైస్ అంటే ఎలాగో మనం స్టవ్ మీద పెట్టేసి ఫ్రెష్ అప్ అయిపోయే వరకు అయిపోతుంది రైస్, కానీ కర్రీ అలా కాదు కదా.
అండి ఇప్పుడైతే ఈ బ్లౌజ్ కంప్లీట్ చేసిన తర్వాత కస్టమర్స్ అయితే వచ్చారు, చూపిస్తా చూడండి. ఇదైతే నేను నార్మల్గా క్లాత్లు పెట్టుకునే బుట్ట కదా. ఇదిగోండి ఇక్కడైతే ఎలా ఉందో, ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు. ఇదిగోండి కస్టమర్స్ బ్లౌజులు డ్రెస్సులు అలాంటివి తెస్తుంటారు కదా, కవర్స్ అన్నీ ఈరోజు నేటివి ఇలానే ఉన్నాయి, సర్దలేదు. అండ్ తర్వాత ఇదిగోండి ఇవైతే కస్టమరే. అండ్ అవన్నీ చూసారు కదా, కస్టమర్స్ వచ్చేసి ఇప్పుడు అన్నీ మన దగ్గర ఉన్న కట్ పీసెస్ సారీస్ ఉంటాయి కదా, అవన్నీ ఇదిగోండి విప్పి అలా తీసి పడేశారనమాట. ఇలా ఉంటుందన్నమాట ఒక్కొక్క రోజు, ఒక్కొక్క రోజు కాదు డైలీ ఉంటుంది. నేను సారీస్ తీసుకొచ్చిన ప్రతిసారి నాకు ఇదే సిచ్యువేషన్. అందుకే మధ్యలో మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటూ తెస్తున్నాను, అస్సలు టైం అనేది సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి. అండ్ ఇదైతే ఇదిగోండి ఫ్రాక్ అయితే కుట్టాను, ఇది కూడా ఒక ఫ్రాకు, ఇది చూపించడం మర్చిపోయాను. ఇదిగోండి బ్యాక్ అయితే ఇలా బోట్ నెక్. కస్టమర్ ఇప్పుడు వస్తా అన్నది ఇంకా రాలేదు. అండ్ ఫ్రంట్ బోట్ నెక్ ఇలా పైపింగ్ అయితే ఇచ్చేసాను. ఇదిగోండి ఇలా ఫ్రిల్స్ ఫ్రాక్ అనమాట. సారీ ఫ్రిల్స్ కదా, అంబ్రెల్లా ఫ్రాకు. గేర అయితే చాలా ఉంటుంది, చాలా పెద్ద గేరా ఉంటుందండి. ఇవన్నీ అయితే ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దేసేయాలి ఇప్పుడు. అంటే ఈ 2 డేస్లో వచ్చినవన్నీ మళ్ళీ హెమ్మింగ్ చేసి కూడా తీసుకొచ్చిన బ్లౌజులు అలానే పడేసి ఉన్నాయి. ఇదిగోండి ఎక్కడివక్కడ పడేసి ఉన్నాయి అనమాట. ఇప్పుడు అన్నీ ర్యాకుల్లో కొన్ని పెట్టేసుకొని ఇదిగోండి ఈ శారీస్ కూడా ఇప్పుడు పీకో చేసి సరే హెమ్మింగ్ చేసి తీసుకొచ్చింది బ్లౌజులు కానీ ఇక్కడ కొన్ని బ్లౌజులు శారీస్ ఇవన్నీ ఎవరి కవర్లలో వాళ్ళకి పెట్టేసి బిల్ వేసి కొన్ని మొత్తం కంప్లీట్ అయిన బ్లౌజులన్నీ బిల్ వేసి పెట్టేసేయాలి. ఇదిగోండి ఒక కస్టమర్ వచ్చేసి ఇదండి ఈ 3 ఇలా తీసుకొని పెట్టుకుంటారనమాట. 3 కాదు 4 పెట్టారు. ఇదిగోండి ఈ కస్టమరు ఇదొక పీసు, ఇదొకటి, తర్వాత ఇదొకటి, అదిగోండి అది, ఇవన్నీ కూడా పెట్టేస్తారు అనమాట. ఇదిగోండి ఈ కస్టమర్స్ అయితే ఇలా ఒక్కొక్కరు ఇలా 4 5 ఎన్ని పడితే అన్ని కుప్పలు వేసుకొని పోతున్నారు. తక్కువకి వచ్చేసరికి కుప్పలు కుప్పలుగా తీసుకుపోతున్నారు.
ఇదిగోండి ఇవన్నీ వీళ్ళే కవర్లో పెట్టేసుకొని వెళ్ళారు. మళ్ళీ మనమే కుట్టాలి. కొంతమంది ఏంటంటే వాళ్ళు కుట్టుకుంటారు, లేదంటే మిగతా వాళ్ళు ఇక మన దగ్గరే ఇస్తారు స్టిచ్చింగ్కి. ఈ ముక్కలు చీరలు తేవడం వల్ల ఏంటంటే నాకు రెండు విధాల బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. స్టిచ్చింగ్కి మనకే ఇస్తారు, మనకి మళ్ళీ ఇవి అమ్మినందుకు మనకే మనీ వస్తాయి, డబల్ బెనిఫిట్ అనమాట.
ఓకే అండి, ఇవన్నీ సర్దేసిన తర్వాత మళ్ళీ వీడియో షూట్ చేస్తాను. ఇదిగోండి అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇక డస్ట్బిన్ లేదు కానీ ఈ కవర్లో పెట్టేస్తాను అంతా చెత్త అంతా. ఇదిగోండి ఇప్పుడైతే నీట్గా సర్దేసుకున్నాను. ఇదిగోండి కస్టమర్ ఈ కింద ఉన్నవన్నీ కుట్టేటివి, ఇంకా పైన ఉన్నవి కొన్ని కుట్టేసినవి అలా పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి అంతా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా టబ్ అయితే నిండిపోయిందండి. అదైతే ఒకరోజు అవసరం ఉన్నాయి ఉంచుకొని ఇంకా మిగిలినవి కూడా, అంటే ఆల్రెడీ నేను అవసరం లేని అన్నీ పడేస్తూ ఉంటాను, పడేస్తూ ఉన్నా కూడా ఇంకా మిగిలినవి ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసేసుకున్నాను. ఓకే అండి, మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.